అందరికీ నమస్కారం. నేను మీ చిలకమర్తి ప్రభాకర్ చక్రవర్తి శర్మ. మనం ఈ ఛానల్ ద్వారా ప్రతి మాసం మేషరాశి నుండి మీనరాశి వరకు గోచారపరంగా ఎలాంటి గ్రహస్థితి ఉన్నది, మేషరాశి నుండి మీనరాశి వరకు ఉన్నటువంటి రాశుల వారికి రాశిపరంగా ముఖ్యంగా చిలకమర్తి పంచాంగరీత్యా దృక్ సిద్ధాంత పంచాంగ గణితం ఆధారంగా వారికి ఎలాంటి గ్రహస్థితి ఏర్పడుతుంది, ఎలాంటి గ్రహగతుల ప్రభావం వలన ఎటువంటి ఫలితాలు ఉండబోతున్నాయి అనేటువంటి అంశాలని మనం తెలుసుకుందాం. అయితే ఈ రాశుల వారికి ప్రతి మాసంలో గ్రహగతులను అనుసరించి ఈ విషయాలు తెలుసుకున్నప్పుడు ఆ ప్రత్యేకమైనటువంటి రాశుల వారికి ఏవైనా సమస్యలు, గోచారపరమైనటువంటి సమస్యలు ఉంటే వారు ఎటువంటి పరిణామాలు, అలాగే వారు ఎటువంటి వాటికి సంబంధించినటువంటి నియమాలు పాటించడం చేత వారికి ఉన్నటువంటి దోషాలు తొలగుతాయి. అలాగే వారు అటువంటి నియమాలను ఆచరించి వాటిని పాటించడం వల్ల ఎటువంటి శుభ ఫలితాలు కలుగుతాయి అనేటువంటి అంశాలు కూడా మనం చిలకమర్తి రాశి ఫలితాలలో ఈ యొక్క కార్యక్రమాల్లో తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి నవంబర్ మాసం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం చిలకమర్తి పంచాంగరీత్యా దృక్ సిద్ధాంత పంచాంగ గణితం ఆధారంగా ఈ రకమైనటువంటి గోచార పరిస్థితులు ఏర్పడుతున్నాయి. ముఖ్యంగా వృశ్చిక రాశి వారికి ఈ మాసం వ్యయస్థానమునందు రవి పదిహేను నవంబర్ వరకు, తదుపరి జన్మ రాశి యందు రవి బుధుల సంచారం. వృశ్చిక రాశి వారికి ద్వితీయ స్థానంలో శుక్రుడు, చతుర్థ స్థానములో శని, అర్ధాష్టమ శని ప్రభావం. వృశ్చిక రాశికి విశేషంగా కళత్రంలో బృహస్పతి సంచారం. అలాగే వృశ్చిక రాశి వారికి లాభంలో కేతు, పంచమంలో రాహు సంచారం చేత వృశ్చిక రాశి వారికి ఈ మాసం మధ్యస్థ ఫలితాలు, టెన్షన్లు, ఒత్తిళ్లతో కూడుకున్న ఫలితాలు కనపడుతున్నాయి. వృశ్చిక రాశి వారికి పనుల్లో చికాకులు, అలసట, ఆరోగ్య సమస్యలు కొంత వేధించేటువంటి ఉంది. జన్మ రవి కారణం చేత బద్ధకాన్ని వేడండి వృశ్చిక రాశి వారు. బద్ధకానికి దూరంగా ఉండాలి. మీరు పనులలో బద్ధకించడం వల్ల మీకు ఇబ్బందులు తప్పేటువంటి స్థితి, ఇబ్బందులు పడేటువంటి స్థితి కనపడుతుంది.
వృశ్చిక రాశి వారు కుటుంబ విషయాల్లో ఆచితూచి వ్యవహరించాలి. కుటుంబ సభ్యులతో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా వ్యవహరించండి. వృశ్చిక రాశి వారికి రైతాంగం వంటి రంగాల్లో ఉన్నటువంటి వారికి ఈ మాసం కలిసి వస్తుంది. అదే వృశ్చిక రాశి వారికి జన్మరాశిలో బుధుడు, ధనస్థానంలో శుక్రుడు ప్రభావం చేత వృశ్చిక రాశి వారికి వ్యాపార పరంగా లాభంగా ఉంది. వృశ్చిక రాశి ఉద్యోగస్తులకి ఉద్యోగంలో ఒత్తిళ్లు కొంచెం ఉన్నప్పటికీ అనుకూలమైన ఫలితాలు ఉన్నాయి. వృశ్చిక రాశి నిరుద్యోగులకు మాత్రం ఈ మాసం అంత కలిసి రాదు. ఉద్యోగ ప్రయత్నాల్లో జాగ్రత్తలు వహించండి. వృశ్చిక రాశి మీడియా రంగం, సినీ రంగం వారికి మధ్యస్థ ఫలితాలు ఉన్నాయి. వృశ్చిక రాశి వారు ఒత్తిళ్ళను తగ్గించుకుని ప్రశాంతంగా కనుక ముందుకు వెళ్తే శుభ ఫలితాలు పొందేటువంటి స్థితులు కనబడుతున్నాయి. చిలకమర్తి పంచాంగరీత్యా దృక్ సిద్ధాంత పంచాంగ ఆధారంగా వృశ్చిక రాశి వారికి ఈ రాశి ఫలితాలు చెప్పడం జరిగింది. మరింత శుభ ఫలితాలు వృశ్చిక రాశి వారి ఈ మాసంలో రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో పొందాలి అనుకుంటే ఈ నియమాలు పాటించడం మంచిది. వృశ్చిక రాశి వారు విశేషంగా ఆదిత్య హృదయ పారాయణం చేయడం మంచిది. మంగళవారం రోజు దుర్గాదేవిని పూజించడం మంచిది. అలాగే వృశ్చిక రాశి వారు కార్తీక మాసంలో శివారాధన, ఈశ్వరాభిషేకాలు చేసుకోవడం మరింత శుభ ఫలితాలు ఇస్తాయి. వృశ్చిక రాశి వారు నవగ్రహ పీడాహర స్తోత్రాన్ని పఠించాలని సూచిస్తున్నాను. కార్తీక మాసం చాలా విశేషమైనటువంటి మాసం. న కార్తీకే సమో మాసః, కార్తీకముతో సమానమైనటువంటి మాసం మరొక మాసం లేదని శాస్త్రం. కార్తీక మాసం ఇంత విశిష్టత కలగడానికి కారణం, పూర్వం శౌనకాది మహామునులు నైమిషారణ్యంలో కూర్చుని ఒక్కొక్క పురాణాన్ని తెలుసుకుంటూ ఉండగా ఏ మాసం ఉత్తమైనది, ఏ మాసం చాలా విశేషమైనది, ఆ మాసంలో ఎలాంటి పనులు ఆచరిస్తే జనులు తరింపబడతారు అనేటువంటి ప్రశ్నలు వచ్చినప్పుడు శౌనకాది మహామునులు చెప్పినటువంటి సమాధానం ఇదే ప్రశ్నకి పూర్వం జనక మహారాజు కొలువుకి వశిష్ఠుడు ప్రవేశించినప్పుడు ఆ వశిష్ఠ మహారాజుని అనేక విధాలుగా సేవ వంటివి చేసినటువంటి జనక మహారాజు ఏ పని చేస్తే జనులకి పాపాలు నశించి పుణ్యము కలుగుతుంది, అతి త్వరగా పుణ్యాన్ని సంపాదించుకోవడానికి ఉత్తమమైన రహస్యాన్ని చెప్పమనగా వశిష్ఠుల వారు స్వయంగా కార్తీక పురాణాన్ని, కార్తీక మాస వైశిష్ట్యాన్ని జనక మహారాజుకి చెప్పినటువంటి విషయమే మనకి కార్తీక పురాణంలో చెప్పబడింది. అందుకనే కార్తీక మాసం చాలా గొప్పదైనటువంటి మాసం. ఇంకా ఈ కార్తీక మాసానికి ఉన్నటువంటి మరొక అంశం, శివకేశవులకి భేదము లేకుండా ఇద్దరినీ పూజించేటువంటి మాసం. కార్తీక మాస శుక్లపక్ష పాడ్యమి బలి పాడ్యమి రోజు మహావిష్ణువుని పూజిస్తాం. విశేషంగా బలి చక్రవర్తిని పేరును తలుచుకోవడం, అలాగే వామన అవతారంలో ఉన్నటువంటి విష్ణుమూర్తిని ఆరాధించడం. కార్తీక మాస శుక్లపక్ష ఏకాదశి రోజు సత్యనారాయణ స్వామి వ్రతాలు, విష్ణుమూర్తి ఆలయాల్లో ప్రత్యేక పూజలు వంటివి చేయడం. క్షీరాబ్ది ద్వాదశి వ్రతం అంటే తులసి మొక్కని లక్ష్మీదేవిగా, ఉసిరి మొక్కని శ్రీ మహావిష్ణువుగా ఇద్దరినీ పూజించేటువంటి రోజు క్షీరాబ్ది ద్వాదశి రోజు. కార్తీక సోమవారాలన్నీ శివారాధనతో, ఈశ్వరారాధనతో మనం అభిషేకాలు వంటివి చేస్తాం. కార్తీక మాసం మొత్తం శివాలయాలలో అభిషేకాలు వంటివి ఆచరించడం, దీపారాధన వంటివి చేయడం విశేషం. ఎంతటి విశిష్టత ఉన్నటువంటి మాసం కార్తీక మాసం. ఇలాంటి కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ కనుక నవగ్రహాలను ఆరాధించినట్లయితే మామూలు మాసంలో కన్నా కార్తీక మాసంలో చేసేటువంటి దానికి విశేషమైనటువంటి పుణ్యం లభిస్తుంది. శనికి తైలాభిషేకం చేసుకోవడం, కుజగ్రహ శాంతులు, రాహుకేతు శాంతులు వంటివి కార్తీక మాసంలో చేసుకుంటే మరింత ఉత్తమమైన ఫలితాలు వస్తాయి. మేషరాశి నుండి మీనరాశి వరకు ఉన్నటువంటి వారు కార్తీక మాసంలో నవగ్రహ జపాలు, తపాలు, హోమాలు, శాంతులు వంటివి చేసుకోవడం వల్ల మరింత శుభ ఫలితాలు ఉంటాయని తెలియజేస్తున్నాను. కార్తీక మాసంలో ఆచరించవలసిన విషయాల్లో కార్తీక స్నానం, కార్తీక దానం, కార్తీక జపం, తపం, హోమం వంటివి, అలాగే కార్తీక దీపారాధన, కార్తీక మాసంలో దీపాలు వెలిగించడం వంటివి ఎవరైతే ఆచరిస్తారో వారికి కార్తీక మాస పుణ్య ఫలం లభిస్తుందని తెలియజేస్తూ అందరికీ మరొక్కసారి కార్తీక మాస శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నమస్కారం. మీ చిలకమర్తి ప్రభాకర చక్రవర్తి శర్మ.